హాయ్ అందరికీ, అనదర్ minivlog అండి. నా ఈవినింగ్ చూసారు కదా, టీతోనే స్టార్ట్ అవుతుందండి. సో మమ్మీ అయితే ఇలా ఖురాన్ షరీఫ్ అయితే చదువుతున్నారు. ఈరోజు లక్షవారం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసిన తర్వాత లక్కడహారెక్కి కహానీ చదువుతారండి మమ్మీ. దాని తర్వాత ఇలా ఖురాన్ షరీఫ్ అయితే చదువుతున్నారు. అదేంటి ఫరా గారు, ఖురాన్ లావుగా ఉంటుంది కదా, మరి మీరు అలా చదువుతున్నారంటే పారాల కింద ఉందేంటి అంటారేమో. మాకు ఖురాన్లో 30 పారాస్ ఉంటాయండి. అది పారాస్ కింద డివైడ్ అయ్యి బుక్ కింద వస్తుందండి. అది మనం ఎవరికైనా డెడికేట్ చేయాలన్నా, ఏదైనా ఎవరైనా ఎవరి గురించి అయినా అంటే నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తానండి అసలు మమ్మీ ఎందుకు చదువుతున్నారు ఏంటంటే. నెక్స్ట్ వ్లాగ్ అంటే కంటిన్యూస్లీ వ్లాగ్ కదండి, డీటెయిల్గా ఒక బ్లాగ్ పెడతాను, అప్పుడైతే చెప్తానండి అసలు ఎందుకు చదువుతున్నారు మమ్మీ, ఎవరికి డెడికేట్ చేయడానికి అన్నది కూడా చెప్తానండి. నెక్స్ట్ ఈరోజు లక్షవారం వర్క్ అంతా అయిపోయిన తర్వాత అండి, ఈవినింగ్ టైం టీ అయితే మమ్మీ పెట్టేశారు కదండి. అప్పుడైతే నాకు కొంచెం లైట్గా క్రేవింగ్స్ అయినాయండి. ఏంటంటే కొంచెం శాండ్విచ్ లాంటిది ప్రిపేర్ చేసుకుని తిందాం, స్వీటు అలాంటివి కాకుండా డైలీ రొటీన్ ఏముంటుందిలే, శాండ్విచ్ అయితే బాగుంటుంది అని చెప్పి ప్రిపేర్ చేద్దామని ఇలా రోస్ట్ అయితే చేస్తున్నానండి. ఇది థిక్ రోస్ట్ అంటారు, బ్లాక్గా చేయలేదండి, లైట్ రోస్ట్ చేశాను ఘీ వేసి. ఎందుకంటే బ్లాక్గా రోస్ట్ చేస్తే అది చేదుగా అయిపోతుందండి, టేస్ట్ ఉండట్లేదు. సో చూసుకుని జాగ్రత్తగా లైట్ రోస్ట్ చేసుకున్నానండి. కానీ ఇవాళ లక్షవారం అవ్వడం వల్ల ఏమైందంటే నాకైతే ఓపిక అంతా పోయిందండి. దీంట్లో ఆనియన్స్ అన్నీ మళ్ళీ వెజ్జెస్ అన్నీ కట్ చేసుకుని మళ్ళీ అప్లై చేయాలి కదండి, నాకు ఓపిక లేదు. మా సిస్టర్ అంది, ఎందుకు అంత కష్టపడిపోతున్నావు, అక్కడ సాస్ ఉంది కదా అది అప్లై చేసుకుని తిను, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది అందండి. సో నేనైతేనండి టీలో ఇలా స్నాక్ కింద ఇదైతే ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది.